34వ వార్డు పర్యటనకు వచ్చేసినప్పుడు మీరు ఘన స్వాగతం పలికిన మలిశెట్టి దంపతులకు, కార్యకర్తలకు, అదేవిధంగా 33 ఘన స్వాగతం పలికిన జ్వాలా సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి స్థానికుడని, కావలి పట్టణ వాసి అని 2 సార్లు అవకాశం ఇచ్చారు ఈ పట్టణ ప్రజలు. 5 సంవత్సరాలు ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ పని చేసినా అడ్డుకున్నాడు. ఈ 5 సంవత్సరాల కాలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన జగన్మోహన్ రెడ్డికి, భారతమ్మకి, ధనుంజయ రెడ్డికి, అక్కడున్న మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డికి సొంత మనిషి. ఏం ప్రయోజనం? కావలి పట్టణానికి ఒక్క పని చేసిన పరిస్థితి ఉందా ఆలోచించండి. లక్ష లక్ష జనాభాకి తాగడానికి నీళ్లు ఇచ్చేదానికి 90% పనులు పూర్తి చేశాం. 10% పనులు 5 సంవత్సరాలు, 10% పనులు కుళాయిలు బిగించే పని చేయలేకపోయాడు. డ్రైనేజీ మొత్తం కావలి పట్టణ డ్రైనేజ్ అంతా క్లీనింగ్ కి ట్యాంక్స్ ఏర్పాటు చేస్తే ఆ పని పూర్తి చేయలే. ఇల్లు కట్టిస్తే ఇల్లు ఇవ్వాల, ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఇక్కడ మొదలుపెట్టిన బ్రిడ్జ్ ఆపేశారు. ఇప్పుడే సోదరులు కృష్ణారెడ్డి గారు చెప్పారు, కాలువలు చూస్తుంటే నవ్వు వస్తుంది. బిల్లులేమో 3 సార్లు చేసుకున్నారు. బ్లీచింగ్ అమ్ముకున్నదే, బ్లీచింగ్ అమ్ముకున్న పార్టీ ఎమ్మెల్యే ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లైట్లు కావలి పట్టణంలో లైట్ లేకుండా లైట్లు అమ్ముకున్న ఎమ్మెల్యే ఎవరంటే కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఎక్కడైనా బ్లీచింగ్ అమ్ముకొని లైట్లు అమ్ముకొని కావలి మున్సిపాలిటీలో ఏ వీధికి పోయినా చీకటి మయం, చీకటి మయం. అడిగాం, అమ్మా కృష్ణారెడ్డి గారి ముఖం కనపడకూడదని లైట్లు లేవా, లేకపోతే అయ్యా 2 సంవత్సరాల నుంచి లైట్లు లేవని చెప్తున్నారు.
ఇందుక ప్రతాప్ రెడ్డికి అత్యధిక మెజార్టీ ఇచ్చింది. సరే, ఉన్న డ్రైన్లో క్లీనింగ్ చేయలే. కావలి పట్టణం 87 ఎకరాలు, 87 ఎకరాలు ఇప్పటిదాకా తేలిన లెక్కల ప్రకారం ఇంటింటికి పంపిస్తాం. ఈ కావలి పట్టణంలో 87 ఎకరాలు మున్సిపాలిటీ స్థలాలు, ఇరిగేషన్ స్థలాలు, గుంటలు, శ్మశానాలు, పారుంబోకులు, దారులు, పేద కుటుంబాల నుంచి దౌర్జన్యంగా లాక్కున్న పొలాలు కాక 87 ఎకరాలు మాయమైపోయింది. 500 కోట్ల రూపాయల పొలం ఈ కావలి పట్టణంలో మొత్తం మాయమైపోయింది. కాలువలు పూర్తి చేశారు, డ్రైన్లు పూర్తి చేశారు, దారులు తవ్వేశారు. రేపు ఇక్కడ పడ్డ వర్షం నీళ్ళు ఎక్కడికి పోవాలి? వర్షం నీళ్ళు ఎటు పోవాలి? ఈ డ్రైన్లలో నుంచి, ఈ పంట కాలువల నుంచి నీళ్ళు ఎక్కడికి పోవాలి? సర్వనాశనం చేసేసారు కావలి పట్టణం. ఎటు చూసినా లేఅవుట్లు. తప్పులేదు, వ్యాపారం చేస్తే కావలి పట్టణం పెరగాల్సిందే. కానీ మున్సిపాలిటీ స్థలాలు కబ్జా చేసి, ఇరిగేషన్ కాలువలు కబ్జా చేసి, రెవెన్యూ భూములు ఆక్రమించి, శ్మశానాలు ఎత్తేసి కాదు లేఅవుట్లు వేయాల్సింది. మేము అందుకే చెప్తున్నాం, కావలి పట్టణానికి ప్రమాదం ఉంది. వర్షాలు వస్తే, వరదలు వస్తే మునిగిపోయే మొదటి పట్టణం నెల్లూరు జిల్లాలో కావలి. అది తప్పక ఆయన చేసిందేమి లేదు. ఈ పట్టణానికి నమ్మి అత్యధిక మెజారిటీ ఇచ్చారు. అందుకే మిమ్మల్ని కోరుతున్నాం, కావ్య కృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో 13వ తారీఖున ఓట్లేసి గెలిపించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 5 సార్లు ఇక్కడ ఎంపీలు కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఎంపీలు గెలిచారు. వైఎస్ఆర్సీపీ నుంచి 3 సార్లు ఎంపీ గెలిచారు. 5 ఏళ్లు ఎంపీగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారు. దానికి ముందు మేకపాటి కుటుంబం ఉండింది. మన ఆర్ఓబి అయిందా? ఇక్కడ కాంట్రాక్టరు తెలుగుదేశం హయాంలో ఈ బ్రిడ్జి పూర్తి చేయడానికి పార్టీలు చూడాల, మంచి కాంట్రాక్టర్ అంటే పులివెందుల ఆయన కాంట్రాక్ట్ ఇచ్చారు. కానీ పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు? ఎందుకు పారిపోయాడు? కప్పం కట్టలేక. అయ్యా నాది పులివెందుల, నేను వైఎస్ కుటుంబానికి ముఖ్యుడంటే నువ్వు ఎవడైతే ఏంద్ర గాండు, కప్పం కట్టమని చెప్పాడు. ఇంకో కాంట్రాక్టరు తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి తమ్ముడు, అన్నా నేను కరుణాకర్ రెడ్డి తమ్ముడిని, అన్నా నేను వైఎస్ఆర్ పార్టీ అంటే బండబూతులు, ముందు నువ్వు కట్టాల్సింది కట్టరా అంటే ఐదేళ్ళు, ఐదేళ్ళు ఒక్క సిమెంట్ బస్తా సాయిబాబా గుడి ఎదురుగా 2019 ఫిబ్రవరిలో ఎక్కడ ఆగిపోయిందో ఈ 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల 2 నెలలు ఒక్క సిమెంట్ బస్తా దానికి పూతపోయిన. ఎందుకంటే కాంట్రాక్టర్ మాయం. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, కావలికి విముక్తి కల్పించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అరాచకాల నుంచి విముక్తి కల్పించండి. కావ్య కృష్ణారెడ్డి గారికి ఆశీర్వదించమని చెప్పి కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. మరొక్కసారి ఘన స్వాగతం పలికిన మహిళలు, నాయకులు, కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.